యాసంగి పంటల కోసం సాదర్మాట్ ఆనకట్ట నుంచి సాగునీటిని స్థానిక ఎమ్మెల్యే బొజ్జు పటేల్ విడుదల చేశారు. ఆనకట్ట సుమారు పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు నీరును అందజేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. రైతులు పనులు చేసుకునేందుకు వీలుగా నీటిని విడుదల చేసినట్లు ఆయన వెల్లడించారు. నీటిని పొదువుగా వినియోగించుకోవాలన్నారు. సాదర్మాట్ నుంచి ప్రత్యేక కెనాల్ ఇవ్వాలని స్థానికులు కోరారని, కానీ కొత్త బ్యారేజీ నుంచి నీరు అందేలా ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు.
విడుదల సందర్భంగా ఈరోజు సదర్మట్ ఆనికట్ నుండి గౌరవ ఎమ్మెల్యే గారు నీటి విడుదలను ప్రారంభించారు.
Thank you thank you ma'am thank you thank you.
మన రబీ సదర్మట్ ఆనికట్ కింద పదమూడు వేల ఎకరాల కోసం వారబందీ సిస్టంలో ఏడు రోజులు ఏడు రోజులు వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏడు రోజులు మనకు on off system on off system ద్వారా నీటి విడుదల కార్యక్రమం కొనసాగుతుంది.
ప్రత్యేకించి సదర్మట్ నీటిని విడుదల చేశాం. ఈ ఆయకట్టు కింద పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు ఆయకట్టు ఉంటుంది. మరి దానికంటే ముందు మేము ఆల్రెడీ కడెంలో ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో అన్ని విషయాలను కొంత చర్చ చేశాం. దాని తర్వాత అధికారులను కూడా పిలిపించుకొని నేను ప్రత్యేకించి చర్చ చేయడం అనేది జరిగింది. ఈసారి వాటర్ ఏదైతే ఉందో వారబందీ కింద అయితే మనోళ్ళు గతంలో మాట్లాడడం అనేది జరిగింది. దాని విషయంలో మళ్ళీ ఇంకొకసారి అవసరమైతే మాట్లాడతా. ఎందుకు ఈ విషయం చెప్తున్నాం అంటే అరుతడికి సంబంధించిన పంటలు ఎవరు కూడా వేయడం లేదు. ప్రతి ఒక్కరు కూడా వరి వేయాలని అనుకుంటున్నారు. దాంతో చాలా రకాలుగా వాటర్ విషయంలో కొంత ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ ఈసారి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నెల second week or third week లోపల మరి సదర్మట్ బ్యారేజ్ని మనం ఇనాగ్రేట్ చేయబోతున్నాం. దాని ద్వారా నీటిని పూర్తి స్థాయిలో ఇంత ముందేమో ఎస్ఆర్ఎస్పీ నుంచి ఆలివోళ్ళు రావాలి, ఇప్పుడు ఇక్కడ నుంచే వస్తాయి కాబట్టి దానికి సంబంధించిన మొన్న అధికారులందరూ కూడా నా దగ్గర పిలిపించుకొని మరి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గతంలో మనకు ఒక డిమాండ్ ఉండే, ఏం డిమాండ్ ఉండే, అక్కడి నుంచి ఇక్కడ వరకు కెనాల్ ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ ఉండే.